యేసుక్రీస్తు వారి శుభనామములో మీ అందరికీ వందనాలు నాన్న. దేవుడు మీకు తోడైండునుగాక, యెహోవా మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఇట్టి స్థితిని, ఇట్టి కృపను అనుగ్రహించిన దేవునికి మనం రుణపడి ఉన్నాం. ఈ యూట్యూబ్ పరిచర్య ద్వారా మరి అందరూ కూడా ఆశీర్వదించబడుతున్నారని, పురికొల్పబడుతున్నారని, ఉజ్జీవింపబడుతున్నారని, సరిచేసుకుంటకు సిద్ధపడుతున్నారని నమ్ముచు లేఖన భాగంను చదువుకుందాము. అపొస్తలుల కార్యాల గ్రంథము పద్నాలుగవ అధ్యాయము, అపొస్తలుల కార్యాల గ్రంథము పద్నాలుగవ అధ్యాయము పదవ వాక్యం చదువుతాను చూడండి. పదవ వాక్యం ఏడు నుండి ఎనిమిది, తొమ్మిది, పది అన్నీ కలిసి ఉన్నట్లుగా ఉంటాయి. అయితే పది చదువుతాను. పొందుటకు వారికి అతనికి విశ్వాసముండెనని గ్రహించి నీ పాదములు మోపి సరిగా నిలువమని బిగ్గరగా చెప్పినప్పుడు అతడు గంతులు వేసి నడువసాగెను. లుస్త్రలో బలహీన పాదములు గల ఒకడుండెను. అతడు పుట్టినది మొదలుకొని కుంటివాడై ఎన్నడునూ నడువలేక కూర్చుండి ఉండువాడు. అతడు పౌలు మాటలాడుట వినెను. పౌలు అతని వైపు తేరి చూచి స్వస్థత పొందుటకు అతనికి విశ్వాసముండెనని గ్రహించి నీ పాదములు మోపి సరిగా నిలువమని బిగ్గరగా చెప్పారు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా మా గొప్ప దేవ, చదువుబడిన లేఖన భాగము చిన్న రొట్టె మీరే విరచి వడ్డించి సమృద్ధిగా పెట్టి సంతృప్తిపరిచి నీ నామమునకు మహిమ ఘనత ప్రభావం తెచ్చుకుని కోరుకుంటున్నాము నాయన. మీ దయాకిరీటం మా మీద ఉంచినందుకు వందనాలు. ఈ యూట్యూబ్ పరిచర్య ద్వారా తండ్రి నాయన మా అందరికీ ఒక ప్రత్యేకమైన అనుభూతులను, అనుభవాలను, శ్రద్ధాభక్తులను, క్రమశిక్షణను నేర్పిస్తూ మీ కృపలో బలపరుస్తున్నందుకు వందనాలు చెల్లిస్తూ మరింత ఆశీర్వాదకరంగా ఉంచుమని, దీనిని మా ప్రభ చూసి ఆదరిస్తున్న, మా ప్రభ ఆనందిస్తున్న, సరి చేసుకుంటున్న, క్రమపరచబడుతున్న ప్రతి బిడ్డను నీ కృపతో నింపి మహిం పొందమని కోరుకుంటూ యేసయ్య అతి పరిశుద్ధ నామమును బట్టి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. మీకు శుభమగుగాక. యెహోవా మీకు తోడైండునుగాక. యెహోవా మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. చదవబడిన లేఖన భాగములో శ్రేష్టమైన ఒక అంశాన్ని గురించి మనం ధ్యానించాలని నేను ఆశపడుతున్నానండి. సరిగా నిలువమని, సరిగా నిలు నీ పాదములు మోపి సరిగా నిలువమని బిగ్గరగా చెప్పాడు పౌలయ్య గారు.
సహజంగా ఇతనికి బలహీన పాదములు ఉన్నాయి. పుట్టిన మొదలుకొని కుంటివాడై ఎన్నడూ కూడా నడువులేక కూర్చుండి ఉండేటువంటి ఇతనిని గురించి పౌలయ్య గారు ఇతనిలో ఉన్న విశ్వాసాన్ని చూశారు. స్వస్థ పొందుటకు ఇతనికి విశ్వాసం ఉంది అని గ్రహించారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అందరికీ కూడా కుంటి వారికి నడవాలని ఆశ ఉంటుంది, గుడ్డివారికి చూపు పొందాలని ఆశ ఉంటుంది, బలహీనలు బలపరచబడాలని ఆశ ఉంటుంది, రోగంతో బాధపడే వారికి బాధ నుంచి తప్పించబడాలని ఆశ ఉంటుంది. అలాగనే వ్యవసాయదారుడికి మంచి ఫలం రావాలని, పంట పండాలని ఆశ ఉంటుంది. ఈ ఆశలు తప్పులేమీ కాదు, కానీ అది ఖచ్చితంగా జరుగుతుందనే విశ్వాసం కూడా ఉండాలి. విశ్వా ఆశకు విశ్వాసం తోడై ఉండాలి. మరి విశ్వాసం రావాలంటే విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడినైన యేసు వైపు చూడాలి. ఆమేన్, హల్లెలూయా. ఈవేళ కార్యముల కొరకు అందరూ ఎదురు చూస్తున్నారు, కానీ ఆ కార్యములు ఎవరో ఒక మనిషి ద్వారా, ఏదో ఒక గారడీ వాడి ద్వారా, లేకపోతే ఒక ఒక పాస్టర్ గారి ద్వారా, లేకపోతే ఒక మంత్రజ్ఞుడి ద్వారా, లేకపోతే ఒక ఏదో లోకంలో ఉన్నటువంటి అనేకమైన మార్గాలు ఎంచుకుంటున్నారండి. దాని ద్వారాగా జరిగేవి కాదవి, అవి మోసపూరితమైనటువంటివి. కనుక ప్రియమైన పిల్లలారా, ఆశ ఉండాలి, ఆశకు విశ్వాసం ఉండాలి. విశ్వాసము విశ్వాసమునకు కర్త అయిన దేవుని మీద ఉండాలి. ఆమేన్. చెప్పాను కదా, విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడనైనా యేసు వైపు చూచుచు. ఆమేన్, హల్లెలూయా. కనుక ఆశ, ఆశకు విశ్వాసం తోడవాలి. ఆ విశ్వాసం ఎక్కడ దొరుకుతుందంటే, ఎవరిస్తారు అంటే ఆ విశ్వాసానికి కర్త అయిన క్రీస్తు వైపు చూసినప్పుడు గొప్ప కార్యాలు జరుగుతాయి. దేవుని స్తోత్రం. అయితే ఈ రోజున నీవు నేను సరిగా ఉండవలసిన విషయాలు సరి చేసుకోవాలి. సరి చేసుకోనకుండా, సరి చూసుకోకుండా ముందుకు సాగిపోతే ఏ ప్రయోజనము లేదు. కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనము చదివిన లేఖన భాగంలో సరిగా నిలువు అని చెప్పారు. విశ్వాసం ఉంది, ఆశ కూడా ఉన్నది, కానీ సరిగా నిలబడాలనేటువంటి ఆ ఆశ అతనికి లేకపోతే చాలా కష్టమైనటువంటి పరిస్థితి. కనుక ప్రియమైనటువంటి పిల్లలారా, ఆ కీర్తనల గ్రంథంలో మనము ఒక మాటను మనం చూసుకున్నట్లయితే, కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదవ అధ్యాయము, కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదవ అధ్యాయము నూట యాభై మూడవ అధ్యాయము నూట యాభై మూడవ చరణము చదువుతున్నాను. నేను నీ ధర్మశాస్త్రమును మరచువాడను కాను, నా శ్రమను విచారించి నన్ను విడిపింపుము, నా పక్షమున వ్యాజ్యమాడి నన్ను విమోచింపుము, నీవిచ్చిన మాట చొప్పున నన్ను బ్రతికింపుము. చూడండి, నూట యాభై ఐదు చరణం కూడా చదువుతున్నాను. భక్తిహీనులు నీ కట్టడలను వెదకటలేదు గనుక రక్షణ వారికి దూరంగా ఉన్నది. నూట యాభై ఆరో చరణం, యెహోవా నీ కనికరములు మితిలేనివి, నీ న్యాయ విధులను బట్టి నన్ను బ్రతికింపము. భక్తిహీనులు నీ కట్టడలను వెతకటం లేదు, అంటే సరి చేసుకోవటం లేదు. అందుకనే సరి చూసుకునే వారికి, సరి చేసుకొనని వారికి మరి ఏదో దీవెన కావాలనడం, ఏదో స్వస్థత కావాలనడం, ఏదో ఆశీర్వాదం కావాలనడం, ఏదో మేలు కావాలనడం, అది ఎవరి ద్వారా వస్తుంది అనుకోవటం చాలా భ్రమ అన్నమాట. మందులు నీవు వాడాలి, డాక్టర్ గారు సలహా ఇస్తారంటే మందులు నీవు వాడాలి, ఉపవాసం నీవు ఉండాలి, క్రమం నీవు ఉండాలి. అంతేగాని డాక్టర్ గారు మంచోడు, డాక్టర్ గారు గొప్పోడు అని ఆయన దగ్గర ఏదో దొరుకుతుంటే అది దానివల్ల ప్రయోజనం లేదు. మందుల మహిమను వివరించడం కాదు, మందుల యొక్క వాడకం నేర్చుకో. అలాగనే విశ్వాసం విశ్వాసం అని అడగటం కాదు, యేసు యేసు ప్రభు అనటం కాదు, ఫలానా వాళ్ళకి ఆ వరాలు అన్నాయి ఈ వరాలు ఉన్నాయి అని పరిగెత్తడం కాదు. ప్రియమైన పిల్లలారా, ఏ వరాలైనా దేవుడిచ్చినటువంటివి. వరాలు లేవని నేను భ్రమపడేటువంటి విమర్శించేటువంటి వాడిని కాదు, కానీ దేవుడు అనేకులకు అనేక విధమైన వరాలు ఇచ్చేటువంటి దేవుడు. ఆమేన్, హల్లెలూయా. అయితే ఆ వరం ద్వారా నీవేదో బాగుపడతావు అనుకోవటం భ్రమ. అర్థమైందా? కాబట్టి ఎవరి దగ్గర ఏమైనా దేవుడు ఏదైనా ఇస్తే దానిని వాడుకోవాలంటే నీవు చేయవలసినవి చేయాలి. మొట్టమొదటిగా చూద్దాము, ఆది కాండము నలభై మూడవ అధ్యాయము ఇరవై ఒకటవ వాక్యం చదువుకుందాం. ఆది కాండము నలభై మూడవ అధ్యాయము ఇరవై ఒకటవ వాక్యం చదువుతాను, జాగ్రత్తగా వినండి. దేవుని స్తోత్రం. మీరు కూడా బైబిల్ తెరవండి, బైబిల్ తెరిస్తే బాగుంటుంది. నలభై మూడు ఇరవై ఒకటవ వాక్యం. అయితే మేము దిగిన చోటికి వచ్చి మా గోధుమలను విప్పినప్పుడు ఇదిగో మా మా రోకలు రోకల తూనికకు సరిగా ఎవని రోకలు వారి గోనె మూతిలో ఉండెను. చూడండి, తూనికకు సరిగా ఉండాలి. ఎలా ఉండాలండి? తూనికకు సరిగా ఉండాలి. అంటే నీవు వ్యాపారం చేసేటువంటి బిడ్డవైతే నీ తూనిక సరిగా ఉండాలి. తూనిక సరిగా లేకపోతే అట్లాగే ఉంటుంది. చూడండి, ఒక వ్యవసాయదారుడు తన యొక్క కొన్ని సరుకులు తెచ్చేటువంటి వ్యాపారస్తుడి దగ్గర సరుకులు తెచ్చుకుంటా ఉంటాడనమాట. ఈయన దగ్గర ఉన్నవి ఆయనకి ఇస్తూ ఉంటాడు. సరే, ఈ వ్యవసాయదారుని ఒకసారి పరిశీలన చేయాలనుకుంటున్నాడు, కరెక్ట్గా ఇస్తున్నాడా లేదా అని. వ్యవసాయదారుని మాత్రం తూనిక అంటే వ్యాపారస్తుడిని ఎప్పుడూ పరిశీలన చేయాలనుకోవాలా, పరీక్ష పెట్టాలనుకోవాలా. కానీ వ్యవసాయదారుణ్ణి పరీక్ష పెట్టాలని చూసుకున్నాడు. చూడండి, ఒకరోజు పాలు తీసుకువెళ్ళాడు ఈ వ్యవసాయదారుడు వ్యాపారస్తుని దగ్గరికి. తీసుకెళ్తే చూస్తే చూస్తే ఆ పాలు తొమ్మిది వందల గ్రాములే ఉన్నాయి. తొమ్మిది వందల గ్రాములే ఉన్నాయి ఆ పాలు. వామ్మో, వీడెంత మోసం చేస్తున్నాడు నన్ను అనుకున్నాడు ఎవరు? వ్యాపారస్తుడు. అప్పుడు పంచాయతీ పెట్టాడు. పెట్టి, ఎన్నాళ్ళ నుంచి నువ్వు ఇలాగ మోసం చేస్తున్నావు, నన్ను ఎన్నాళ్ళ నుంచి నువ్వు ఇలాగ మోసం చేస్తున్నావు అంటే ఆయన ఒక మాట చెప్పాడు. చూడండి, నేనండి అన్యాయం ఏమీ చేయటం లేదు, నా దగ్గర తూకం ఏమీ లేదు, నా దగ్గర ఆ రాళ్ళు ఏమీ లేవు, తక్కెడ ఉన్నది, తూసే తక్కెడ ఉంది కానీ రాళ్ళు ఏమీ లేవు. మరి ఎలా చూస్తున్నారంటే, ఏమి లేదండి, మీరు నేను కేజీ అడిగినప్పుడల్లా ఏమైతే నాకు ఇస్తున్నారో అది కేజీ తూకంతో మీరు ఇచ్చింది కాబట్టి దాన్నే తూకంతో తూసి నేను పాలిస్తున్నానండి అన్నాడట. ఇప్పుడు అర్థమైంది అనుకుంటున్నాను. మీరు కేజీ బెల్లం ఇస్తున్నారు అనుకోండి, నేను తీసుకెళ్ళాను, ఇది కేజీ బెల్లం అడిగాను, ఇది కేజీ బెల్లం అని తీసుకెళ్ళాను, దాన్ని తూకం వేస్తున్నాను, అన్ని పాలు మీకు ఇస్తున్నాను. కేజీ మరి కొబ్బరి పిండి అడిగాను, కేజీ పంచదార అడిగాను, కేజీ బెల్లం అడిగాను, కేజీ మినుములు అడిగాను, నాకేం కావాలో అవి కేజీ మీ దగ్గర అడిగి తీసుకెళ్తున్నప్పుడల్లా నేను మీకు ఇచ్చే కేజీ పాలును ఇలాగిస్తున్నానండి అన్నాడు. అక్కడ పంచాయతీకి పిలిచినటువంటి వారందరూ ఆ వ్యాపారస్తుని దూ చాలా అతడిది తప్పని ఫైన్ వేయించారు. ప్రియమైన పిల్లల, అర్థమైందా? కనుక అతడు తూసిన తూకంతోనే వ్యవసాయదారుడు అతనికి పాలిస్తున్నాడు తప్పితే తన దగ్గర మోసం ఏమీ లేదు. ఇప్పుడు మోసం చేస్తుంది ఎవరు? అందుకనే మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడుడు. మనుషుడు ఏమి విత్తుతాడో ఆ పంటే కోస్తాడు. గుర్తుందా మీకు? ఓకేనా? కనుక గుర్తుపెట్టుకోనండి, ఎవరినో మోసం చేస్తున్నామని తూనిక ద్వారా మాటల ద్వారా మోసం చేయొద్దు. తూనిక జాగ్రత్త, తూనిక సరిగా ఉండాలి. ఈరోజు లేఖన భాగం, సరిగా ఉంటున్నావా, సరిగా మాట్లాడుతున్నావా, సరిగా చూస్తున్నావా, సరిగా తూస్తున్నావా? సరిగా చూడు, సరిగా తుయి, సరిగా మాట్లాడు, సరిగా నడు, సరిగా జీవించు, నీ కన్ను సరిగా ఉండునుగాక. తర్వాత మరొక మాట నేను చదవాలని ఆశపడుతున్నానండి. సామెతల గ్రంథము నాలుగవ అధ్యాయము ఇరవై ఐదవ సామెత. నీ కన్నులు ఇటు అటు చూడక సరిగాను, నీ కనురెప్పలు నీ ముందర సూటిగాను ఉండవలెను. అంటే ఎలా ఉండాలి? తూనికకు నువ్వు తూసుచ్చే ప్రతిదీ కూడా తూనిక సరిగా ఉండాలి. తర్వాత నీ చూపు సరిగా ఉండాలి. వంకర చూపు, బిత్తర చూపు, పాపపు చూపు, అహంకారపు చూపు, ఇలాంటి చూపులు ఉండకూడదండి. సరిగా చూడటం అలవాటు చేసుకో, చూపు సరిగా ఉండునుగాక. ఆమెన్.
రాజుల గ్రంథము రెండవ గ్రంథములో ఇరవై రెండవ అధ్యాయము రెండవ వాక్యం చదువుతాను. బైబిల్ దగ్గర ఉన్నాయా నాన్న? రాజుల గ్రంథం రెండవ గ్రంథం ఇరవై రెండవ అధ్యాయము రెండవ వాక్యం చదువుతున్నాను. అతడు యెహోవా దృష్టికి యథార్థముగా నడుచుచు కుడి ఎడములకు తిరుగక తన పితరుడగు దావీదు చూపిన ప్రవర్తనకు సరిగా ప్రవర్తించెను. సరైన తూనిక, సరిగా ఉండే తూనిక, సరిగా ఉండేటువంటి చూపు, సరిగా ఉండే ప్రవర్తన. నీ ప్రవర్తన సరిగా ఉండునుగాక, సరి చేసుకుందువుగాక. దేవుని స్తోత్రము కలుగునుగాక. తర్వాత సామెతల గ్రంథంలో పదిహేనవ అధ్యాయము ఇరవై మూడవ సామెత చదువుతాను. సామెతల గ్రంథము పదిహేనవ అధ్యాయము ఇరవై మూడవ సామెత. దేవునికి స్తోత్రము కలుగునుగాక. మీకు బైబిల్ ఎందుకు తెరిచి చూపిస్తూ ఉన్నానంటే, తీసుకోమని చెప్తున్నానంటే, ఇంకా పైన క్రింద వచనాలు కూడా చదువుకొని చక్కగా మన ప్రవర్తనను, మన మాటలను, మన లెక్కను సరిగా చూసుకుందాం. ఓకేనా? పదిహేనవ అధ్యాయము ఇరవై మూడవ సామెత. సరిగా ప్రత్యుత్తరం ఇచ్చువానికి దానివలన సంతోషము పుట్టును. సమయోచితమైన మాట ఎంత మనోహరము. సరిగా పత్ర ప్రత్యుత్తరం ఇవ్వాలి. ఎరా ఎక్కడికి వెళ్ళావురా తండ్రి అడిగాడు కుమారుణ్ణి. ఏదేదో చెప్తున్నారు, ఎక్కడెక్కడ ఉండి ఎక్కడెక్కడ. అమ్మాయి ఎక్కడికి వెళ్ళావు తల్లి అడుగుతా ఉన్నది. యజమానుడు అడుగుతున్నారు, ఏరా ఎక్కడున్నావురా అని, ఎక్కడికి వెళ్ళావురా అని. అవునా? సరిగా ప్రత్యుత్తరం ఇస్తున్నావా? సరిగా ప్రత్యుత్తరం ఇవ్వటం నేర్చుకోవాలి. ప్రియమైన సమయోచితమైన మాట మనోహరంగా ఉంటుంది. మంచిగా ప్రవర్తి సరిగా ప్ర ప్రత్యుత్తరం ఇస్తే ఎంతో సంతోషం కలుగుద్ది మన జీవితానికి. తర్వాత మరొక మాట మనం చూద్దాము. చూడండి, యెహెజ్కేలు గారి గ్రంథము నలభై ఐదవ అధ్యాయములో, యెహెజ్కేలు గారి గ్రంథం నలభై ఐదు ఆరవ మాట చదువుకుందాం. ఆరవ వచనం. మరియు పట్టణమునకై ఐదు వేల కొలకర్రల వెడల్పును ఇరవై ఐదు వేల కొలకర్రల నిడివి గల ఒక ప్రదేశము ఏర్పాటు చేయవలెను. అతి ప్ర ప్రతిష్ఠితమగు భాగమునకు సరిగా ఉండవలెను. ఈ భాగమునకు ఆ భాగము సరిగా ఉండాలి. అంటే నీవు పంచి ఇచ్చే కానివ్వండి, ఏదైనా వాటాలు వేసేటువంటివి కానీ అవన్నీ సరిగా ఉండాలి. కొంతమంది కూతుర్లు ప్రేమిస్తూ ఉంటారు, కొడుకులను కొంతమంది కొడుకులు ప్రేమిస్తుంటారు, కొంతమంది వీళ్ళని ప్రేమించకుండా వేరే వాళ్ళని ప్రేమిస్తూ ఉంటారు. సరిగా పంచ పంపకాలు ఎలా ఉండాలి? సరిగా ఉండాలి. దేవుని చిత్తానికి సరిగా ఉండాలి, దేవుని ఉద్దేశానికి సరిగా ఉండాలి, మరి ప్రభుత్వం వారి చట్టానికి సరిగా ఉండాలి.
ఎట్లా పడితే అట్లా మూర్ఖంగా ప్రవర్తించకూడదనమాట. కనుక దేవునికి ప్రతిష్ఠితమయ్యే ఇచ్చేవి, మరి నీవు నీ పిల్లలకి ఇచ్చేటువంటివి అన్నీ కూడా సరిగా ఉండాలి, జాగ్రత్త చూసుకోవాలి. ప్రియమైన పిల్లలారా, ఇద్దరు దేవునికి ప్రతిష్ఠించారు అన్నదమ్ములు ఇద్దరు. పండిన పొలంలో పంటనేమో మరి కయ్యని తీసుకొచ్చాడు, బలిసినటువంటి శ్రేష్టమైనటువంటి వాటిని హేబెలు తీసుకొచ్చాడు. అయితే దేవుడు ఒకదాన్ని అంగీకరించాడు, ఒకదాన్ని అంగీకరించలేదు. కారణం తర్వాత. కానీ అంగీకరించకపోవడానికి ఎవరో దేవుడు అంగీకరించలే. కానీ పగ ఎవరి మీద పెట్టుకున్నాడు? తమ్ముడి మీద పెట్టుకున్నాడు. ఎక్కడ చూసినా ఇవే తగాదాలండి. సరిహద్దు రాళ్ళ కాడ తగాదాలు, ఇరుగు పొరుగు వారితో తగాదాలు, అన్నదమ్ముల మధ్య తగాదాలు, అక్క చెల్లెల మధ్య తగాదాలు, దాని విలువ పెరిగితే తగాదాలు, తరిగితే తగాదాలు, అంగుళం ప్లేస్ కాడ తగాదాలు. జాగ్రత్త ఏమనుకుంటున్నారో సరిగా ప్రతిష్ఠించుకుందరుగాక. దైవజనులారా, సరిగా ప్రతిష్ఠించుకోండి. ఏమండి సంగమా, సరిగా ప్రతిష్ఠించుకో, దా సమయోచితంగా జాగ్రత్తగా ప్రవర్తించు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. చూడండి, అలాగనే తిమోతి గారి పత్రిక రెండవ పత్రికలో అపొస్తలుడైన పౌలు గారు తిమోతి గారికి రాస్తూ రెండవ పత్రిక రాశారు. అందులో రెండవ అధ్యాయము పదిహేనవ వాక్యం ఒకసారి చదువుకుందాం. చూడండి, దేవుని ఎదుట యోగ్యునిగాను సిగ్గుపడనక్కర్లేని పనివానిగాను సత్యవాక్యమును సరిగా ఉపదేశించేవారిగాను. ఎలా ఉపదేశించాలి? సరిగా ప్రత్యుత్తరం ఇవ్వాలి, సరిగా ఉపదేశించాలి. ఏవి పడితే అవి తీసుకొని వచ్చి ఎట్లా పడితే అలాగ ఉపదేశిస్తూ ఉన్నారండి. సరిగా ఉపదేశిస్తున్నావా? వాక్యములో ఉన్నది ఉపదేశిస్తున్నావా? ఒక సహోదరి వాక్యం చెప్తూ ఇలాగ అన్నారు, ఉన్న వాక్యము చదివి వివరించడం తప్పితే ఆ పక్కవి ఈ పక్కవి అవి ఇవి తీసుకొచ్చి చెప్పడం నాకు చేత కాదు అని. అది ఎంత మంచిదో ప్రమాణం ఈ వాక్యమే. ఈ ప్రమాణ వాక్యమును సరిగా చెప్దాం. సత్యవాక్యమును సరిగా ఉపదేశించు వానిగాను నిన్ను నీవే దేవునికి కనపరుచుకొనుటకు జాగ్రత్త పడుము. చూడండి, తోనికలు సరిగా ఉండాలి, చూడండి చూపు సరిగా ఉండాలి, ప్రవర్తన సరిగా ఉండాలి, ఇచ్చే ప్రత్యుత్తరం ఆన్సర్ ఆన్సర్ సరిగా ఉండాలి. తర్వాత దేవునికి ప్రతిష్ఠించేవి. అలాగనే నీవు తండ్రివైతే కుమారులకు కుమార్తెలకు వారి వారికి ఇచ్చేవి సమంగా ఉండాలి. అంతేగాని కూతురికేమో బేరాలాడి కట్నాలు ఇచ్చి స్థిర చరాస్తులని కొడుకు దాచిపెట్టడం కాదు. నీకున్నవన్నీ నీకు నీ మనవర్తికి ఉంచుకొని పిల్లలకు సమంగా పంచడం అలవాటు చేసుకో. అంతేగాని ఎక్కువ తక్కువలు ఇచ్చి వాళ్ళకి తగాదాలు పెట్టబాకు, వాళ్ళ మధ్య రక్త సంబంధాలు పోగొట్టేట్టుగా చేయబాకు. మంచిగా ప్రతిష్ఠించుకో, సరిగా ప్రవర్తి ప్రతిష్ఠించుకో. అలాగనే సరిగా ఉపదేశాలు చేయి. నువ్వు పాస్టర్ గారు అయితే, సంఘ పెద్దవైతే ఎవరికైనా మంచి చెప్పాలనుకుంటే వాక్యానుసారంగా బోధించు. అంతేగాని బయటికి వెళ్ళిపోయి ఎక్కడెక్కడయో చెట్టు కథలు, పుట్ట కథలు, కట్టు కథలు చెప్పి ఇతరులను భ్రమ పెట్టబాకు. డౌట్స్ అని అడిగిచ్చి, ఇదిగో మేకప్ వేయించుకోవచ్చా, ఇలా డ్రెస్ వేసుకోవచ్చా, సూట్ వేసుకోవచ్చా, టై పెట్టుకోవచ్చా, చెప్పులతో వేదిక మీదకి ఎక్కొచ్చా, ఏమండి మరి స్త్రీ కడగా ఉన్నప్పుడు ప్రార్థనకు రావచ్చా, ఇలాంటివి పిచ్చి పిచ్చి చెప్పి పిచ్చి పిచ్చి సమాధానాలు ఇవ్వబాకండి. వాక్యాన్ని తీసుకొచ్చి సమాధానం ఇవ్వండి. వాక్యములో ఉన్నదాన్ని ఉన్నది ఉన్నట్టుగా మోమాటం లేకుండా చెప్పండి. అంతేగాని ఏమండి ఇష్టపడితే అట్లా ఉపదేశాలు చేయకండి. సేవకులారా తస్మాత్ జాగ్రత్త, విశ్వాసులు బిడ్డలారా జాగ్రత్త. ఏం ప్రతిష్ఠించుకున్నారు మొక్కుబడి పడితే చేయబాకండి చెప్పి వివేచితమని ఆలోచించుకోకుండా మొక్కుబడి చేయటం, దానిని చెల్లించడానికి ఆలస్యం చేయటం ఒకళ్ళకి ఉరైపోతుంది. అది గురి యొద్దకు నడిపించదు మనల్ని. కనుక గుర్తుపెట్టుకోనండి, తూనికకు సరిగా ఉంచండి, తర్వాత లెక్క సరిగా ఉంచుకోండి, అలాగనే చూపు సరిగా ఉంచండి, ప్రవర్తన సరిగా ఉంచండి, ప్రత్యుత్తరం సరిగా ఉంచుకోనండి, సరిగా ప్రతిష్ఠించుకోండి, సరిగా యోచించండి, సరిగా ఉపదేశించండి. అటు ఆశీర్వాదకరమైనటువంటి విషయంలో నిన్ను నువ్వు సరి చేసుకొని దేవుని కృపయందు ఆశీర్వాదకరంగా నడిపించబడుదుగాక. ఈరోజు లేఖన భాగం అర్థమైందనుకుంటున్నాను. అన్నీ సరిగా ఉండాలి. అందుకనే యెహెజ్కేలు గారితో మాట్లాడుతూ దేవుడు, ఆ నరపుత్రుడా నీవు చక్కగా నిలబడు. ఆమేన్, హల్లెలూయా. ఇప్పుడు అపొస్తలుల కార్యాల గ్రంథంలో మనం ధ్యానించినటువంటి విషయములలో ఎంత చక్కని మాటను మనము ధ్యానించాము కదా. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, పద్నాలుగో అధ్యాయం పదవ వాక్యంలో స్వస్థత పొందుటకు అతనికి విశ్వాసం ఉండెనని గ్రహించి నీ పాదములు మోపి సరిగా నిలవమని చెప్తున్నాడు. సరిగా నిలువు, సరిగా చూడు, సరిగా ప్రత్యుత్తరమై, సరిగా ప్రతిష్ఠించుకో, సరిగా ఉపదేశించు, సరిగా తూయి, సరిగా లెక్క లెక్కబెట్టు. అర్థమైందా? సరిగా యోచించు, సరిగా నీవు ప్రార్థించు, ప్రతి దానిలో సరిగా ఉండు. సరిగా లేకపోతే వాక్యాన్ని దగ్గర పెట్టుకొని చదివి సరి చేసుకొని సరి అవుదువుగాక. ఆమేన్, హల్లెలూయా. సరి చేసుకుందువుగాక, సరి చూసుకుందువుగాక. వాక్యపు వెలుగులో ఎవరెవరినో సలహాలు అడిగి కాదు, వారు త్రోవ తప్పిస్తారు, వారు వారికి తోచింది చెప్తారు. ఏమి లేదండి, ఒక పా తాగుబోతోడి దగ్గరికి వెళ్ళి తాగటం మంచిదా కాదంటే మంచిదేనని చెప్తాడు వివరణ అంతా కూడా. అర్థమైందా? ఒక మాంసం తినేవాడి దగ్గరికి వెళ్ళి మాంసం తినొచ్చా తినకూడదంటే మాంసం తినొచ్చా అనే చెప్తాడు. అర్థమైందా? కనుక నీవు ఒక రంగులేసుకునే అమ్మాయి దగ్గరికి వెళ్ళి రంగులు వేసుకోవచ్చా అంటే రంగులు వేసుకోవచ్చా అనే చెప్పొద్ది, వేసుకోకూడదని ఎందుకు చెప్పొద్ది? కనుక వాక్యం దగ్గరికి రా, దేవుని దగ్గరికి రా, దేవుడు సరి చేస్తాడు, సరి చూస్తాడు. ఆమేన్, హల్లెలూయా. కనుక నిన్ను నువ్వు సరి చేసుకోవాలనే మనసు ఉంటే సరిగా నిలబడాలని, సరిగా తూనికి ఉండాలని, సరిగా ప్రత్యుత్తరం ఉండాలని, సరిగా ప్రవర్తించాలని, సరిగా ప్రతిష్ఠించుకోవాలని, సరిగా ఉపదేశం చేయాలనే ఆలోచన ఉంటే దేవుడు ఆ బిడ్డను కుంటివాడైనా, పుట్టుగుడ్డి కుంటివాడైనా, పుట్టుగుడ్డివాడైనా సరే ఎలాగైతే చూపు పొందాడో, ఎలాగైతే చక్కగా నిలబడ్డాడో, గంతులు వేశాడో, అలా కూడా నిన్ను దేవుడు ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు, ప్రతిఫలింపజేసా చేస్తాడు. సరి చేసుకుందువుగాక, సరి చూసుకుందువుగాక. ఆమేన్. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమామూర్తివైన ప్రభువా, నీ కృపలో జ్ఞాపకం చేసుకున్న దాన్ని బట్టి వందనాలు. మమ్మల్ని సరి చేసినందుకు, సరి చూసినందుకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఈరోజు నాతో మాట్లాడినందుకు వందనాలు. నిజమే, తూనికలో సరిగా లేదు, కూర్చోవడంలో సరిగా లేదు, బట్టలు వేసుకోవడంలో సరిగా లేదు, మా తండ్రి నాయన చూపులో సరిగా లేదు, ప్రవర్తన సరిగా లేదు, ఉపదేశించడంలో సరిగా లేదు, ఆలోచన సరిగా లేదు, మొక్కుబడిలో సరిగా లేదు. సరి చేసుకోవడానికి, సరి చూసుకోవడానికి ప్రభా మీ దగ్గరకు వచ్చావు నాయన. ఎందుకనంటే మా ప్రభా నీవే సరి చేయగలిగిన వాడవు, సరి చూడగలిగిన వాడవు. చక్కపరిచి మీ నామమునకు మహిమ ఘనత ప్రభావాలు తెచ్చుకునమని దేవా, నీకు సరిగా మేము ఉండటానికి నీ తండ్రి నీ వాక్యము విషయ వెలుగులో మమ్మల్ని మేము చక్కపరచుకోవడానికి సహాయం చేయమని కోరుకుంటూ యేసయ్య అతి పరిశుద్ధ నామమును బట్టి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. అందరికీ వందనాలండి. యెహోవా మీకు తోడైండును గాక. యెహోవా మిమ్మల్ని ఆశీర్వదించును గాక. పాదదీపము. యెహోవా, నిన్ను పోలిన వాడు ఎవడునూ లేడు, నీవు మహత్యము గలవాడవు. నీ శౌర్యమును బట్టి నీ నామము ఘనమైనదాయను. జనములకు రాజా, నీకు భయపడని వాడెవడు? జనముల జ్ఞానులందరిలోనూ వారి రాజ్యములన్నిటిలోనూ నీ వంటి వాడు ఎవడును లేడు గనుక నరులు నీకు భయపడుట అనుగుణ్యము. Amen, amen, amen. మీకు శుభమగుగాక. God bless you. దేవుడు మీకు తోడైయుండునుగాక. మన జీవితాలను దేవుని వాక్య వెలుగులో సరిచేసుకుందము గాక. Amen, amen, amen.